హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదిగోండి, మా ఇంటి దగ్గర చిన్న బుజ్జి బుజ్జి కుక్క పిల్లలు ఉన్నాయి. వాటి కోసము గ్లాస్ పాలు తీసుకొచ్చాను. పెద్ద గిన్నె పెట్టింటే ఎక్కడ వెళ్ళిపోయిందో అని ఇంకా ఈ చిన్న గిన్నెలో పోస్తుంటే మూడు గొడవ పడుకుంటూ తాగుతున్నాయి. భలే హ్యాపీ అనిపిస్తుంది నాకు ఈ మూగజీవాలతో టైము. ఎంత సంతోషం అవుతుంది అంటే నాకు నిజంగా చెప్తున్నాను, మీరు కూడా ఇలాగ అలవాటు చేసుకోండి. ఎంత సంతోషమో కలుగుతుందో మీరే చూస్తారనమాట. ఇదిగోండి, ఇవి భలే గొడవ పడుకుంటూ తాగుతుంటే నేను ఇక్కడే కూర్చొని చూసి ఇంకా నా పనులు నేను చేసుకుంటున్నాను. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకా ఆవు వచ్చిందనమాట. అక్కడ ఒక బకెట కనిపిస్తుంది కదా, చిన్న బకెట, అక్కడ దాంట్లో నీళ్ళు పోస్తాను. కానీ ఆవుకి చూస్తే నాకు ఎందుకో చాలాసేపటి నుంచి నీళ్ళు తాగలేదేమో అన్నట్టుగా పెద్ద బకెట పెట్టాను, అన్నీ నీళ్ళు తాగేసింది. కుక్కలు ఇంకా చూడండి మాటల్లో అన్ని పాలు తాగేసినాయి. ఎంత డబ్బు ఖర్చు కాదు, ఏమీ మనకి టైం వేస్ట్, పని ఎక్కువ అనుకోకుండా ఇలాగ కొంచెం మూగజీవాలని కూడా పట్టించుకోండి. ఎంత మీకు పుణ్యం వస్తుందంటే, పుణ్యము అనేది కూడా పక్కన పెట్టండి, దాహం తీరితే ఎంత సంతోషం. ఇదిగోండి, అది అడుగుతుందా నాకు నీళ్ళు దప్పిగా అవుతుంది, నీళ్ళు కావాలి అని. ఇంకా నీళ్ళు బకెట్ నీళ్ళు పెట్టానా, అన్నీ నీళ్ళు తాగేసింది. ఇంకా కొన్ని జొన్నలు ఉంటే జొన్నలు, కొన్ని బియ్యము కలిపి పెట్టాను, అవి కూడా తినింది. నాకు హ్యాపీ అనిపించింది అనమాట. ఇలాగా మూగజీవాలకి నీళ్ళు ఏమైనా కొంచెం ఇంట్లో ఉంటే ఫుడ్డు పెడితే కొంచెం అవి తింటాయి కదా, హ్యాపీగా ఫీల్ అవుతాయి. ఊరికే వస్తే వాకిట్లో నిలబడితే ఇంట్లోకి వచ్చేటప్పుడు లేదంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇవి ఉంటాయి వాకిట్లో, దానిలోనే అల్లిస్తారనమాట, వెళ్ళిపోతారు. లోపలికి వస్తారు, బయటికి వెళ్తారు. కానీ అది ఎందుకు నిలబడింది, ఒక బకెట్ నీళ్ళు పెడితే తాగి వెళ్తుంది కదా అని అర్థం చేసుకోరు. అలా చేయొద్దండి. ఏదైనా జీవి నిలబడింది అంటే ఎందుకు నిలబడి ఉంటుంది, నీళ్ళ కోసమే. కొంచెం నీళ్ళు పెట్టేస్తే తాగుతాయి కదా, గమనిస్తారు అవి వాకిట్లో నిలబడి ఉంటాయి, వస్తారు లోపలికి, దాన్ని అల్లిచ్చి వెళ్ళిపోతారు అనమాట. నాకు బాధ అనిపిస్తుంది, కానీ ఇంకా అందరినీ మార్చాలా మన వల్ల కాదు. కానీ ఇలాగ వీడియోలో ఏదైనా కొంచెం చూపించి చెప్తే ఎవరికన్నా తెలుస్తుంది. కొంతమంది తెలీదు, అర్థం చేసుకోరు.
అందుకని ఇంకా చెప్తానన్నమాట. ఇదిగోండి పక్షులు, నాకు భలే టైంపాస్, నాకు బాగా ఆనందాన్ని కలిగిస్తాయి అన్నమాట ఈ పక్షులు, కుక్కలు, ఆవులు, ఇవన్నీ నా లైఫ్లో ఇంకా పార్ట్ అయిపోయినాయి అన్నమాట. నాకు ఏమీ పెద్దగా ఉండదన్నమాట. బయటికి వెళ్ళాలి అవి ఇవి అని నాకు ఎక్కడికైనా వెళితే కూడా ఏమన్నా కొనుక్కోవాలి అనే ఆలోచనలు ఏమి ఉండవు. కానీ పక్షుల కోసం తీసుకోవాలి, ఏదైనా గింజలు కొనుక్కోవాలి అని చెప్పేసి ఎక్కువ నాకు వీటిపైనే ధ్యాస ఉంటుంది అన్నమాట. నాకు అలాగా ఉందన్నమాట. అందుకే నేను కూడా చెప్తుంటాను, మీరు కూడా ఇలాగా స్వార్థం లేకుండా ఉండండి. ఎంత లైఫ్ హ్యాపీగా ఉంటుందో మీకే తెలుస్తుంది అన్నమాట. అంతా నేను నేను నా అనేది ఉండకూడదు. అందరి గురించి ఆలోచించాలి, హ్యాపీగా ఉండాలి, మీరు ఉండాలి, ఇంకా ఇతరులకు కూడా హ్యాపీగా ఉండేలాగా మాట్లాడాలి. అది నిజం చూడండి. మీరు ఎవరి దగ్గరైనా ఎక్కడైనా మాట్లాడేటప్పుడు చిన్న చిన్న మాటలే గుర్తించుకొని మాట్లాడాలి. ఏదో మాట్లాడేస్తే అవతల వాళ్ళని బాధ పెట్టాలి, ఆలోచించి మాట్లాడాలి. ఒక్క మాట వాళ్ళ గురించి మంచిగా మాట్లాడడం వల్ల మనకి నష్టం ఏమీ కాదు. కానీ మన మాట వల్ల ఎవరికన్నా బాధ పెట్టినామంటే అది చాలా నష్టానికి దారి తీస్తుంది చూడండి. ఇది నిజం. ఇదిగోండి, ఇంట్లో ఇంకా కూరగాయలు ఏమీ లేవు, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అనుకునే టైంలో గుడ్లు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా సన్నగా కట్ చేసిన ఆనియన్ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు, కారము, ఇంకా ఎగ్ పగలగొట్టి వేసేసి ఫ్రై చేసేసామన్నమాట. కుక్కర్లో రైస్ పెట్టేసాము, అంతే. బాయ్.